సప్తమోక్షపురాల్లోని ఒకటైనటువంటి ముక్తినిచ్చేటువంటి మోక్షపురి కాంచీపురం. ఇది కాంచీపురంలోని కామకోటి శంకరపీఠం. ఇది పరమాచార్యులు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారి సమాధి. స్వామివారిని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా తలుచుకుని ఆరాధిస్తారు. పక్కనే పరమాచార్యులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి సమాధి. ఇక్కడ స్వామి పిలిస్తే పలుకుతారంటారు. చాలా చక్కని విశిష్టమైన స్థలం. గురు శిష్యులు ఇద్దరు కూడా పక్కనే ఉంటారు. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, జయేంద్ర సరస్వతి స్వామివారు, విజయేంద్ర సరస్వతి స్వామివారు. ఇది శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి మైనపు ఆకారం చాలా చక్కగా ఉంది. ఇది శ్రీ పరమాచార్య శ్రీ చంద్రేఖ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు నిర్యాణం చెందిన చోటు. శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారి దివ్యమంగళ దర్శనం. స్వామివారితో మేము మాట్లాడగా తీసుకున్న దృశ్యం.
నిత్య పూజ నిత్య పూజ.